బలం చంద్రాబలం విద్యాబలం దేవ లక్ష్మీపతి. ఓం సర్వదా సర్వకార్యేషు కామదాం ఈశాం ప్రతిష్టో భగవాన్ మంగళాయతనం హరిం శ్రీమన్నారాయణ దేవతాభ్యో నమః. హరి ఓం. తైదుంబాతి బలింద్రదేవ స్వామి స్వరూపాః.
కార్యక్రమాలు ఉన్నాయి. అందులో నుంచి మన సంఘ భవన ఇనాగ్రేషన్ సంబంధించి సమయం తీసుకొని, ఎందుకంటే మన పద్మశాలి సామాజిక వర్గం నుంచి రాజకీయంగా ప్రాతినిధ్యం వహించిన వారు నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, అలాంటి తరుణంలో రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా ఎమ్మెల్యేగా గెలిచి పద్మశాలి అందరినీ ఆనందపరిచిన మొదటి వ్యక్తి ఈ తరంలో మన అనిల్ గారు.
అయితే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎమ్మెల్యేగా ప్రజలుగా కూడా రెండు సంవత్సరాలు చేశారు. ఆ తర్వాత ప్రస్తుతం నేషనల్ కాంగ్రెస్లో మెంబర్గా ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నారు. ఈరోజు అనిల్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మన పద్మశాలి సామాజిక వర్గం నుంచి మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ అన్నగారి సహకారంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ అనిల్ అన్నగారికి మైక్ హ్యాండ్ చేస్తున్నాను. Thank you all.
పంతొమ్మిది తరఫు పద్మశాలి సంఘం అధ్యక్షులు చంద్రశేఖర్ గారు మా మామనే, అదేవిధంగా జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు గౌరవనీయులు దత్తాత్రేయ అన్న గారు, అలాగే పట్టణ సంఘం అధ్యక్షులు నరసన్న గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పుల్గం హనుమాన్ గారు, అలాగే గురు గురుచరణ్ గారు, మురళి గారు, వేదికపై ఆసీనులైన నా మిత్రులకు, ఇక్కడికి వచ్చేసిన నా పద్మశాలి సోదరులకు, సోదరి సోదరిమణులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, మీరందరూ కూడా నన్ను ప్రేమగా ప్రేమగా చూసి అభిమానించి ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చినట్టు అది మీ వల్లనే. ఇవాళ ఈ గౌరవం, ఇవాళ ఇక్కడికి పిలవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నా. మీరందరూ నన్ను ఆహ్వానించి ఇవాళ కొత్త సంఘం కట్టుకున్నాం, నువ్వే ఇనాగ్రేషన్ చేయాలని చెప్పేసి మా మామ చెప్తే తప్పకుండా రావాలనిపించింది. అట్లా అదే కాకుండా గత ఒక రెండు సంవత్సరాల కాలం, అంటే ఆల్మోస్ట్ ఒక రెండు సంవత్సరాల కాలంగా నిజామాబాద్ టౌన్లోనే ఎక్కువ తిరుగుతున్నా. మన వాళ్ళతో ముఖ్యంగా హనుమాన్ అన్న కావచ్చు, దత్తాత్రేయ అన్న కావచ్చు, నరసన్న కావచ్చు, వీళ్ళందరూ, మురళి అన్న అందరూ కూడా అసలు ఇక్కడ నుంచే పోటీ చేయమని చెప్పేసి చెప్పిండ్రు. సరే, ఏదేమైనా సరే మన టికెట్ రాకపోవడం, ఆ తర్వాత పార్లమెంట్ కూడా అవుట్ రైట్గా మేము మీతో ఉంటామన్నా, నువ్వు పార్లమెంట్ టికెట్ తెచ్చుకో, గెలిపించుకొని నేను పార్లమెంట్ పంపిస్తా అని చెప్పేసి కూడా అంత అభిమానం, అంత ప్రేమ చూపెట్టిండ్రు. మీ మీకు మీ అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని, మీ అభిమానానికి మీ రుణం తీర్చుకునే విధంగా నేను మీకోసం పనిచేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇవ్వదలుచుకున్నాను. మొన్న కూడా సంఘానికి పోయినా అక్కడ ప్రతిభ పురస్కార పురస్కారాలు ఉండే మన నిజామాబాద్ పట్టణ సంఘం ఆధ్వర్యంలో జరిగినాయి. చేనేత చేనేత దినోత్సవం ఆగస్ట్ సెవెంటీన్త్ హ్యాండ్లూమ్ డే రోజు మొన్న కూడా వచ్చిన మన బాంధవులందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. అందరూ కూడా మనస్ఫూర్తిగా నాకు అండగా, నీకు అండగా ఉంటాం, నువ్వు రా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ టౌన్కి రా, ఎమ్మెల్యేగా పోటీ చేయని చెప్పి చెప్తున్నారు. సరే, అది ఏం జరుగుతుంది అన్నది ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నది. కానీ ఇప్పటి వరకైతే నేను మీతో మీకు అన్ని రకాలుగా అంటే సంఘానికి, ఈ సమాజానికి అభివృద్ధి జరిగే విధంగా నేను కృషి చేస్తా. ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి నన్ను వాడుకోని అని చెప్పి కూడా నేను చెప్పిన. సంఘం అభివృద్ధి కోసం ఇంకేమైనా చేద్దాం, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నా. మా శంకర్ బాబు ఇంత అద్భుతంగా కట్టిండంటే ఇంత అంటే ఇక్కడ చూసిన తర్వాత నాకు చాలా గర్వపడుతున్నా. అంటే మీరు మీ సేవలు, మీ ఈ సంఘానికి మీరు సేవ చేస్తున్నందుకు, నిస్వార్థంగా సేవ చేస్తున్నందుకు, మీ టైం కేటాయించి ఈ వయసులో మీరు అంత టైం కేటాయించి సంఘం అభివృద్ధి కోసం మీరు పాలు పంచుకుంటున్నంటే చాలా గర్వంగా ఉంది. ఇక ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, సంఘ బలోపేతం కోసం పద్మశాలి కుల బాంధవ్యులకు, పిల్లలకు, ముఖ్యంగా ఏమైనా విద్యార్థులకు ఏమైనా అవసరాలు ఉంటే చదువుకోవడానికి కానీ ఇంకేదైనా సరే ఏదైనా ఉంటే మీరు చేస్తే బాగుంటుందని నా ఆలోచన. నా వంతు సహకారం కూడా అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే నిన్ననే చెప్పిన మనం ఇవాళ అధికారంలో ఉన్నాం, ముఖ్యమంత్రి గారు కూడా దగ్గరనే కాబట్టి ఏదైనా మంచి పనులు చేసుకుందాం, ఏదైనా కులాన్ని సంఘం అభివృద్ధి కోసం చేసుకుందామని చెప్పి నేను చెప్పిన. ఒక రెండు ఎకరాల భూమి ఇక్కడ చూడమని చెప్పిన, రెండు ఎకరాల భూమి మనకు వస్తే అక్కడ అందరం కలిసి అందరి సహకారంతో ఒక మంచి కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకుంటే దానికి వచ్చే ఆదాయంతో మనం అంటే ఒక రెండు ఎకరాల భూమి పద్మశాలి కులస్తులకు ఉన్నదంటే చాలా గర్వంగా ఉంటుంది. ఎవడన్నా చూసిపోతాడు కాదు పద్మశాలి అని చెప్పేసి చూస్తారు. అంత పెద్ద ఒక రెండు ఎకరాలలో మనం కట్టుకున్నామంటే ఒక ఆస్తి కూడా ఉండిపోతుంది ఎప్పటికి మన సంఘానికి అని నా ఆలోచన. కాబట్టి అతి త్వరలోనే ఆ రెండు ఎకరాల భూమి NIZAMABAD టౌన్లో చుట్టుపక్కలనే ఒక రెండు ఎకరాల భూమి శాంక్షన్ చేపిస్తానని చెప్పి హామీ ఇచ్చిన తప్పకుండా అది చేయిస్తారు. దానికి కావాల్సిన అభివృద్ధి నిధులు ఏం చేసుకుందామన్నా తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ అయితే మన పేరు మీద తెచ్చుకుందాం. మన పేరు మీద ఒక పది కోట్ల ఆస్తి ఉన్నదంటే మనకి మన పిల్లలకు పుట్ట అంటే కాబోయే తర రాబోయే తరాలకు కూడా ఒక ఆస్తి మిగిలించుకోవాలని మిగిలించిన వాళ్ళం అవుతాము. కాబట్టి మనం త్వరలోనే అది శాంక్షన్ చేయించుకుందాం. దానికి కావాల్సిన అభివృద్ధి నిధులు కూడా మనం ఏదో ఒక రకంగా తెచ్చుకుందాం. ఇది ఇది అభివృద్ధి గురించి అంటే మన సంఘానికి కావాల్సిన నిధులు అంటే ప్రభుత్వం తరఫున ఏం తెచ్చుకోవాలన్నది నా ఆలోచన చెప్పిన. అదే కాకుండా ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటిది? రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యంలో కావాలి. మనల్ని ఎప్పుడు అడిగినా ఎప్పుడు కలిసినా ఏమడుగుతారంటే, అన్న మన రాజ్యం మన రాజ్యంలో మన భాగస్వామ్యం ఉండాలా, మన ఈ రాజ్యంలో మనకు అధికారం ఉండాలని చెప్పేసి అంటారు. కానీ మనల్ని మాత్రం ముందరికి రారు. ఎవరిని రావాలా? లీడర్షిప్ పెంచాలి, లోకల్ లీడర్షిప్ కూడా పెంచుకోవాలి మనం NIZAMABAD టౌన్లో.
ఇప్పుడు ఎంతమంది ముగ్గురే కౌన్సిలర్లు ఉన్నారు, కానీ మనకి నలభై వేల ఓట్లు ఉన్నాయి NIZAMABAD టౌన్లో. ఇంకా చుట్టుపక్కల ఇక్కడ కార్పొరేషన్ కలిపితే మాత్రం ఇంకో ఇంకో పది పదిహేను వేలు పెరుగుతాయి కార్పొరేషన్ పరిధిలో. ఎందుకంటే దర్పల్లి ఇటు పిచ్చిపల్లి ఇవన్నీ కూడా కొద్దిగా వస్తాయి కాబట్టి మళ్ళీ ఇక్కడ ఇదంతా కూడా NIZAMABAD రూరల్ కింద వస్తుంది. ఇంకొక పదివేలు పెరుగుతాయి, కానీ మనకు ముగ్గురే కౌన్సిలర్లు. మరి ఏనాడైనా కానీ మనం ఆలోచించినామా, మనల్ని నిలబెట్టుకుందాం, మనల్ని గెలిపించుకుందాం, మనల్ని లీడర్లను తయారు చేస్తాం, నాయకులను తయారు చేస్తాం అని చెప్పి ఆలోచించినామా? మాటలు మాట్లాడతాం, ఏమై అంటాం, కానీ అసలు టైంకి మన వాళ్ళు రారు ఇక ముందటికి రారు. కాబట్టి మురళి అన్నట్లాంటి వాళ్ళు ఉన్నారు, అంతేగా ఇంకెవరు ఉన్నారు? కౌన్సిలర్ స్థాయిలే లేరు, అంటే కార్పొరేటర్ స్థాయి లీడర్లను మనం పెంచుకోవాలి ఉన్నారు. వ్యాపారాలు మనమే, డాక్టర్లు మనోళ్ళే, టీచర్లు మనోళ్ళే, ప్రభుత్వ ఉద్యోగాలల్లా ప్రభుత్వ ఉద్యోగులల్లా ఇరవై నుంచి ఇరవై శాతం నుంచి ముప్పై శాతం మనోళ్ళే ఉన్నారు. ఏటికి పోయినా మనోళ్ళే ఉన్నారు. ఆ గంజి పోతే మనోళ్ళే ఉంటారు, ఆ గాంధీ రోడ్లు అంతా మనోళ్ళ దుకాణాలే ఉంటాయి. లేరు కదా. డబ్బులు ఉన్న వాళ్ళు ఆర్థికంగా బల బలంగా ఉన్న వాళ్ళు మన కులమే ఉన్నారు. అందుకే మనల్ని తయారు చేయండి అని చెప్పిన. కనీసం పది మంది కార్పొరేటర్లు ఉండాలి, గట్టోళ్ళు ఉండాలా, నిలబడాలా, మన కోసం కొట్లాడాలా, మన వాళ్ళ కోసం కొట్లాడాలా, అట్లాంటి వాళ్ళని మనం తయారు చేసుకోమని చెప్పిన మొన్ననే. కనీసం పది మంది కార్పొరేటర్లను తయారు చేద్దాం, పది మంది అన్నా కానీ పోటీ చేసేటట్టు ఉండాలి. మనం టికెట్లు ఇప్పించే బాధ్యత నాది, బలమైన నాయకులను తీసుకొచ్చే బాధ్యత మీది, టికెట్లు ఇప్పించే బాధ్యత నాది. అందులో ఒక వ్యూహం కూడా ఉండాలి. మనం ఎక్కడెక్కడ పద్మశాలీల పాపులేషన్ ఎక్కువ ఉందో, ఎక్కడైతే ఓట్లు ఎక్కువ ఉన్నాయో, ఏ వార్డులలో ఎక్కువ ఉన్నదో అక్కడ నిలబెట్టు, అక్కడ ఐడెంటిఫై చేయండి లీడర్లని. అప్పుడైతే చాలా ఈజీగా ఉంటుంది, వాళ్ళు గెలవడానికి ఈజీగా ఉంటుంది. మీరు కూడా అందరూ కూడా ఐక్యమత్యంతో మీరు గెలిపించు, ఐక్యమత్యంగా ఉండి కార్పొరేటర్లను గెలిపించుకొని అవసరమైతే రేపు ఏమైనా అవకాశం వస్తే మేయరు లేకపోతే ఏవైనా కానీ కార్పొరేట్ ఇది నామినేటెడ్ పదవులైనా కానీ నేను తప్పకుండా మన వాళ్ళకు వచ్చే విధంగా కృషి చేస్తా. మొన్న కూడా హామీ ఇచ్చిన చెప్పిన కూడా సుదర్శన్ రెడ్డి గారికి చెప్పిన, ఇక్కడ ఉన్న జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఓ పెద్ద నాయకుడు, ఆయన కూడా ఆయన సహకారం కూడా ఉండాలి. మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన, మీ ఇద్దరికి చెప్పిన, మనం పద్మశాలులకు కార్పొ కార్పొరేట్ ఇప్పుడు కార్పొరేటర్లుగా నిలబెట్టాలా, పద్మశాలి కులాన్ని మన వైపు తిప్పుకోవాలా. ఎందుకంటే వాళ్ళు బీజేపీ సైడ్ ఉన్నారు, వాళ్ళకు మనం రాజకీయంగా అవకాశాలు ఇస్తే తప్ప పద్మశాలి కులానికి సంబంధించిన వాళ్ళు మనకు రావడం కష్టమవుతుందని కూడా నేను చెప్పిన. వ్యూహంలో భాగంగా మన పద్మశాలి కార్ ఈ కార్పొరేషన్ వచ్చే ఎన్నికల్లో, ఇది మన NIZAMABAD కార్పొరేషన్లో జరిగే ఎన్నికల్లో మనకు అత్యధికమైన అత్యధిక టికెట్లు ఇస్తారు. కానీ మీరు నాయకుల్ని తయారు చేసుకొని నాకు ఇవ్వాలి. పలానా ఉన్నాడు, పలానా వాళ్ళు ఉన్నాడు, మురళి ఉన్నాడు, ఇంకోళ్ళు ఉన్నారు, ఇంకోళ్ళు ఉన్నారు, తయారు చేసి మీరు ఒక పది మందిని ఇవ్వాల్సిన బాధ్యత నీది కూడా అన్నా. నేను జిల్లాకి పట్టణం కాదు అంతా నేను చూసుకుంటా అంటే నడది, నువ్వు కూడా చూసుకోవాలా, నీ బాధ్యత కూడా ఉంది. హనుమాన్ నువ్వు ఈయన ఉన్నావు, నీ బాధ్యత ఇంకా ఎక్కువ, నువ్వు అందరు మా అందరికన్నా సీనియర్ నడిపించినోడి. మురళి అన్నను కూడా నిలబడతాడు, మురళి అన్నని మా పార్టీకి రమ్మంటారు కానీ మరి ఎప్పుడు వస్తాడో తెలియదు. ఎందుకు రమ్మంటాడు అంటే నాకు బలం అవుతుంది కదా. మీరందరూ నాతో ఉంటే ఏం జరుగుతుంది అంటే పైన గౌరవం పెరుగుతుంది. అక్కడ పోయి నేను ఏది అడిగినా కానీ వాళ్ళు ఇస్తారు. ఇగో మా వాళ్ళు నాతోనే ఉన్నారు, మన పార్టీతోనే ఉన్నారు ఉన్నారు అన్నప్పుడు నేను మీ అభివృద్ధి నిధులు కావచ్చు, ఏమైనా జాగా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా పని పడుతుంది, మన సంఘాలకు పని పడుతుంది. మనం గట్టిగా వాళ్ళని నిలదీయచ్చు కూడా, వాళ్ళు మనతో ఉన్నారు, మన పార్టీతో ఉన్నారు కాబట్టి నియోజకవర్గం అని చెప్పి నాకు నేను అడగడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళని గట్టిగా అడగచ్చు, మేము వచ్చి అడగచ్చు, ఏ మేము మీతో ఉన్నాం, మాకు రాజ్యం ఇది, మాకు రాజకీయంలో కూడా మాకు భాగస్వామ్యం కావాలా, మాకు అభివృద్ధి నిధుల్లో మాకు భాగస్వామ్యం కావాలని చెప్పి గట్టిగా నిలదీయచ్చు కూడా. అప్పుడు మనకు హక్కు కూడా ఉంటుంది అన్న. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని నేను కూడా తప్పకుండా తప్పకుండా మన వాళ్లకు అవకాశాలు వచ్చే విధంగా రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో నామినేటెడ్ పదవులు కూడా మనలో కూడా వస్తుంది. మార్కెట్ కమిటీ చైర్మన్ నేను ప్రయత్నం చేస్తున్నాను. మార్కెట్ కమిటీ చైర్మన్ ఒకటి పెద్ద మార్కెట్ కమిటీ చైర్మన్ మనకు వస్తుంది ఈ NIZAMABAD జిల్లాలో. తప్పకుండా మన వాళ్ళకి ఇవ్వమని చెప్పిన, ఎందుకంటే అన్ని కులాలను అకామిడేట్ చేయాలా, అలా పద్మశాలి కులం అంటే ఎక్కువ ఉంది, జనాభా ఎక్కువ ఉంది, వాళ్ళ అవసరం మనకు ఉన్నది కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిందని చెప్పి నేను పైన కూడా చెప్పిన, తప్పకుండా మనకు వస్తుంది. అదేవిధంగా రాబోయే కాలంలో మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై మార్కండేయ.